హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు వరలక్ష్మి వ్రతము. అందుకే తెల్లారక ముందే పావుతక్కువ 4 గంటలకు లేచాము అన్ని ప్రిపరేషన్ కోసము.
ఇప్పుడు అన్ని స్టార్ట్ చేద్దాం.
ఇప్పుడు పని స్టార్ట్ చేద్దాం.
ఓకే.
Okay, bye.
Video అయితే ఎండ్ వరకు చూడండి, కంటిన్యూ అవుతుంది, సరేనా? ఆల్రెడీ నైటే అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాము. అంటే శనగలు అట్లా అన్నీ కూడా ముందే నానబెట్టేసుకున్నాము. చూపిస్తాను అవి కూడా. ఇక్కడ శనగలు ఆల్రెడీ అన్నీ నానబెట్టేసుకున్నాము. ఇక్కడ అన్నీ కూడా ఇక్కడ అన్ని పూజ సామాన్లు అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాము. శారీ కూడా అన్నీ కూడా నైటే సెట్ చేసి పెట్టుకున్నాము. మొత్తానికి స్నానం అయితే కంప్లీట్ అయ్యింది. ఇంకా వంట పని అంతా కూడా అలానే ఉంది, ఇంకా చేసుకోవాలి. దానికంటే ముందు దోశ పిండిని మిక్సీ పట్టుకోవాలి కాబట్టి ఇప్పుడు మిక్సీ పడతాను. దోశ పిండి అయితే మిక్సీ వేస్తున్నాను. ఇంకా పొద్దున్నే కాబట్టి కొద్దిగా లేట్ అవుతుంది, నిదానంగా చేసుకోవాలి. ఈ దోశ పిండి బెల్లం బూరెలు చేస్తారు కదండి, దానికోసం నేను మిక్సీ పడుతున్నాను. అమ్మవారికి అయితే 5 రకాల ప్రసాదాలు అయితే చేస్తున్నామండి. అవి పరమన్నం, పెరుగన్నం, బూరెలు, గారెలు, పులిహోర, 5 రకాలైతే చేస్తున్నామండి. కానీ 9 రకాలు చేయాలి అంటారు, మేమైతే 5 రకాలే చేసామండి. ఎందుకంటే మాకు పొద్దున్నే ఇంకా పిల్లలు స్నానాలు చేయడము ఇంకా అన్నీ ఇక్కడే టైం అయితే అయిపోతుంది. అందుకే 5 రకాలు మాత్రమే చేసాము. ఇంకా మా అత్తమ్మ అక్కడ పరమాన్నం, పెరుగన్నం అన్నీ కూడా చేస్తున్నారు. అంతలోపు నేను ఇక్కడ దోశపిండి, వడపిండి కూడా నేను మిక్సీ చేసిస్తాననేసి ఇక్కడ చేస్తున్నాను. కరెక్ట్గా మార్నింగ్ 4:30 కల్లా వంటలన్నీ కూడా స్టార్ట్ చేసాము. ఇంకా 7 o'clock వరకు అయితే కంప్లీట్ అయిపోయినాయి అన్నీ కూడా. నేనైతే అమ్మవారిని కూడా నేనే రెడీ చేసేసాను. ఇక్కడ మా అత్తమ్మ వంటలు చేసేస్తుంటే ఇంకా ముందు స్నానం అయితే చేయగానే కాళ్ళకు పసుపు అయితే పెట్టేసుకుంటాము ఇద్దరం కూడా. ఇంకా ఇక్కడ ఫస్ట్ మా అత్తమ్మకి పసుపు పెట్టేసి తర్వాత నేనైతే పెట్టుకున్నాను. ఇంకా ఈ వీడియో అయితే కొద్దిగా లేట్గానే పోస్ట్ చేయడం జరుగుతుంది, ఎందుకంటే ఇంకా కొద్దిగా పిల్లలతో కూడా నాకు ఎడిటింగ్ చేయడానికి అయితే టైం అయితే అస్సలు కుదరట్లేదు అనమాట. సో కొద్దిగా లేట్గానే అవుతుంది వీడియో అప్లోడ్ చేయడానికి. మేము జరుపుకున్న varalakshmivratham మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడ స్నానం చేసినాం కదా, ఇప్పుడు ఏం చేయాలి? వంట చేస్తున్నాం అత్తమ్మ, అన్ని ప్రిపరేషన్ చేస్తున్నంత చూద్దాం ఒకసారి.
వంట చేసి ప్రిపరేషన్ చేస్తున్నాం.
ఇంకా ఏం చేస్తున్నావు అత్తమ్మ?
పులిహోర,
ఇది పులిహోరకి, అది పెరుగన్నం, పరమాన్నం 3.
అది పెరగన్నం, పరవన్నం.
ఓకే, ఇంకా అన్నీ ఒకటి తర్వాత ఒకటి మళ్ళీ నిదానంగా చేసుకోవాలి. ఓకే, ఇంకా అంతేనా?
ఇంకంతే. దాని తర్వాత గారెలు, బూరెలు
గారెలు, బూరెలు అన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి మెల్లిగా చేస్తాం.
ఒకటి అయిపోతుంది.
ఈ వీడియో పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మేము వరలక్ష్మి వ్రతము ఎలా అయితే జరుపుకుంటామో ఈ వీడియోలో ఉంటుంది. కాబట్టి మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ని మరెన్నో మీతో షేర్ చేసుకుంటూ ఉంటాం. అంతేనా అత్తమ్మ?
అంతే.
ఇంకా దోసపిండి వడపిండి అయితే అత్తమ్మకి మిక్సీ పట్టించేసాను కదా. అత్తమ్మ ఇంకా పులిహోర, పరమన్నం ఇవి కూడా అన్నీ ప్రిపేర్ చేస్తున్నారనమాట. సో ఇంకా అక్కడ అత్తమ్మ చేసేస్తున్నారు కదా అనేసి ఇక్కడ నేను అమ్మవారిని అయితే రెడీ చేస్తున్నాను. ఇక్కడ నేను ఫ్రంట్ కెమెరా పెట్టుకొని వీడియో షూట్ చేస్తున్నానండి. నాకు తెలియదు అనమాట, ఫస్ట్ టైం కదా నేను షూట్ చేయటం వీడియో, అందుకే వీడియో అయితే ఇలా వచ్చింది. వీడియో షూట్ చేసిన తర్వాత మా మరిది చెప్పారనమాట, ఫ్రంట్ కెమెరా పెట్టకూడదు బ్యాక్ కెమెరా పెట్టుకోవాలనేసి. దానికి ముందు నాకు తెలీదు అనేసి చెప్పాను. ఇప్పుడు ఇక్కడ అమ్మవారిని ఎలా తయారు చేస్తానో చూద్దాం. ఇక్కడ ఒక స్టూల్ వేసుకొని దానిపైన ఒక క్లాత్ అయితే వేసుకొని దాన్ని కవర్ చేశాను. దాని మీద తామరాకు వేసి కొన్ని బియ్యం వేసుకున్నాను. అలా బియ్యం వేసుకొని కొన్ని ఈక్వల్గా చేసుకొని దానిపైన ఈ రెండు బిందెలు కూడా పెట్టుకున్నాను. పైన చిన్న బిందెకి ఒక స్టిక్ని అయితే ఇలా కట్టేసుకున్నానండి. పైన చూస్తున్నారు కదా, పైన ఇలా స్టిక్తోని కట్టేసుకున్నాను.
ఇంకా ఇలా కట్టేసుకొని ఇక్కడ శారీని నేను ఆల్రెడీ నైటే ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. పొద్దున హడావిడి ఉంటుంది, సో ఇంకా లేట్ అయిపోతుంది అనేసి నేను నైట్ అయితే దీన్ని రెడీ చేసి పెట్టేసుకున్నాను. అలా రెడీ చేసి పెట్టుకున్నా కూడా అసలు చాలా అంటే చాలా టైం పట్టింది, అసలు కుదరలేదనమాట శారీ కట్టడము. ఇంకా ఎలా అలా సెట్ చేసి కట్టేశాను అనమాట. నాకైతే ఇది ఫస్ట్ టైం అనమాట. అంటే లాస్ట్ ఇయర్ కూడా నేను మా అత్తమ్మ ఇద్దరం కలిసి కట్టాము, కానీ ఈసారి నేను ఒక్కదాన్ని కట్టాను కదా, అసలు నాకు కుదరలేదనమాట. ఇది నేను యూట్యూబ్లో చూసే ట్రై చేశాను. కొద్దిగా అమ్మవారిని రెడీ చేయగానే మళ్ళీ మా అత్తమ్మని పిలుస్తూ ఉన్నాను అనమాట. అంటే ఫస్ట్ టైం కదా రెడీ చేయడము, సరిగా వచ్చిందా లేదా, మళ్ళీ మొత్తం తప్పు కడితే మళ్ళీ తీయాల్సి వస్తుందని చెప్పేసి కొంచెం కొంచెం కట్టగానే అత్తమ్మని పిలుస్తూ ఉన్నాను. అక్కడ అత్తమ్మ వంట చేస్తున్నారనమాట. ఈ శారీ కట్టడం కోసం 10 సార్లు అత్తమ్మని పిలుస్తూ ఉన్నాను. ఇంకా అత్తమ్మ వచ్చేసి సరే బాగుందిలే కట్టు, ఏం కాదు, ఎలా వచ్చినా పర్లేదులే ఫస్ట్ టైం కదా అనేసి అంటే ఇంకా సరే అని నాకు వచ్చినట్టు కట్టేశాను అనమాట. ఇంకా మీరందరూ కూడా varalakshmi vratham ఎలా జరుపుకున్నారు నాకు తప్పకుండా కామెంట్ చేయండి.
మేమైతే
అయితే ఎవ్రీ టైం ఇలానే చేసుకుంటాము. ఎవ్రీ టైం మాకు పంతులు వస్తారనమాట. ఎప్పుడు కూడా
పంతులు గారే శారీ కట్టిస్తారు, కానీ లాస్ట్ ఇయర్ ఇంకా ఈ ఇయర్ అయితే మేమే కట్టుకున్నాము. సో ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ టైం నేను చెప్పాను కదా నేను, అందుకే ఇలా చాలాసేపు పట్టింది, 1 అవర్ పైనే పట్టింది. ఇప్పుడు ఇలా ఎంత కష్టపడి కట్టానో తర్వాత అమ్మవారిని రెడీ చేసినాక చాలా మంచిగా అనిపించింది నాకైతే.
ఇంకా మొత్తానికైతే శారీ అయితే అడ్జస్ట్ చేశాను. ఇంకా అది ఊడిపోకూడదు అనేసి హిప్ బెల్ట్ కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ఫ్రంట్ వచ్చేసి అంతా కూడా సెట్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ కొబ్బరికాయ పెట్టేసి అమ్మవారి ఫేస్ని కూడా సెట్ చేసేసాను. ఇక్కడ నేను ఫ్రంట్ కెమెరా పెట్టుకున్నాను కాబట్టి మీకు అంత క్లియర్గా అయితే కనిపించట్లేదు. నేను అమ్మవారిని పూర్తిగా రెడీ చేసిన తర్వాత పెడతాను. ఇంకా ఇక్కడ అమ్మవారికి జ్యువెలరీ అండి, అంటే హారాలు ఏమేమి సెట్ అవుతాయో చూసి పెట్టానన్నమాట. ఇక్కడ నేను కాయిన్స్తో కాసుల పేరు చైన్ అయితే రెడీ చేసి వేసేసాను. అలాగే ఇంకా అమ్మవారికి అట్లు జుట్టు కూడా పెట్టేశాను.
బొట్లు
గంధం కూడా ఇప్పుడే పెట్టేశాను అమ్మవారికి. మొత్తానికైతే మా అమ్మవారిని ఈ విధంగా రెడీ చేసాము. అలాగే వెనక సైడు అరటి చెట్టు కొమ్మ ఉంటుంది కదండి, అది పెట్టుకున్నాము. పూజని మేము ఎలా జరుపుకున్నామో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి.
విశ్వరూపాపశవో వదంతి స్థానోహంతరేషు మూర్జం దుహానాదీనర్వాన్ కస్మానుపాసుష్టారయితు బ్రహ్మాదీనాం గురుం పౌర్వామిందిరా గృహమేదినాం పాంచరాత్రా ప్రవక్తారం వందే నారాయణం ప్రభుం విశ్వక్సేనం దరాతార్క్షం రద్భాజాకపింజలిం వశిష్టారిమం వందే పాంచరాత్రः ప్రవక్తకాన్ శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వవిఘ్నోపశాంతయే యస్య ద్విరతవక్త్రాద్యాः వారిషద్ధ్యా వర్షతం విఘ్నం నిఘ్నంతే సతతం విశ్వక్సేనం తమాశ్రయే తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతేంగ్రగం స్మరామి స్మృతే సకలకళ్యాణం వాజనం యత్ర జాయతే పురుషస్తం తవజం నిత్యం ప్రజామి శరణం హరిం సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం येषां రజస్థో భగవాన్ మంగళాయ తనో హరిః లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవః येषామిందేవర్ష్యామో రజస్థో జనిహార్దన ఆపరామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకావిరామం.
వీడియో మరీ ఎక్కువ లాంగ్ అయిపోతుంది అనేసి అక్కడక్కడ క్లిప్స్ అయితే పెడుతూ ఉంటాను.
ప్రక్షాళ్య హస్తో ప్రక్షాళ్య నేత్రో ప్రక్షాళ్య పశ్చిమ చేయండి. తర్వాత కళ్ళ ఆచమ్య అచ్యుతాయ నమః, మళ్ళీ అనంతాయ నమః, మళ్ళీ గోవిందాయ నమః, నాలుగోసారి మళ్ళీ చేయకూడదు. విష్ణవే నమః, పరశురాయ నమః కూడా. హస్తో ప్రక్షాళ్య నేత్రో ప్రక్షాళ్య ఆచమ్య అచ్యుతాయ నమః, మళ్ళీ అనంతాయ నమః, మళ్ళీ గోవిందాయ నమః. నాలుగోసారి చేయకూడదు. తిరుమల ఒకసారి వెండి అది చేయండి. ఒకసారి మూడు పైన పైన వెండి ఆ కలశాన్ని తిప్పండి. ఓ కంకణము బ్యాక్ సైడ్. ఇంకా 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 రైట్. ఇప్పుడు విష్ణవే నమః, వసుధాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, మృత్యుంజయాయ నమః, నిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దియోక్షాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరి నమః, శ్రీకృష్ణాయ బ్రహ్మణే నమః. వర్తిష్టంతు. చూడండి, ఈ మూడు వేల అక్షంతలు తీసుకొని స్మెల్ చూసేసి లెఫ్ట్ చూడండి, బ్యాక్ సైడ్ వర్తిష్టంతు పురుషాచ ఏతేషాం వివాహకాः ఏతేషాం విరోధేన బ్రహ్మ సమాధి ప్రాణాయామ వినియోగః. ఓం భూః ఓం భువః ఓం స్వః మహం జనః భవః ఓం సత్యం తచ్చోర్వః భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మా జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరం. పునః స్తౌ ప్రక్షాళయ ఒకసారి చేయగలుగుతాం. శుభాగ్రయాద్యంచాః సుమంగళీర్యం వధూరిమాగుం సౌభాగ్యరవస్యాత్మస్మై యాదాస్తా విపరీతనాః. కుడి చేతి అక్షంతలు ఇచ్చారా? కుడి చేతి బధ్నామి దక్షిణహస్తే నవసూత్రాం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధ్యం చ. అట్లా దారం సరిపోతుంది, దారం యాడ్ చేసుకోవచ్చు. బధ్నామి దక్షిణహస్తే నవసూత్రాం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధ్యం చ సౌభాగ్యం దేహి మే రమే.
అథాయాం పరిపూర్ణతాయ నమః శ్రీం. ఏదైనా పైన కొబ్బరికాయ తీసేయండి. మీరు అక్షంతల కలశానికి వేసి నమస్కారం చేసుకోమ్మా. చలో, కొబ్బరికాయ పక్కన పెట్టేసుకోండి. ఆ గ్లాసు ఏమన్నా ఎక్స్ట్రాగా ఉంటే అన్నీ తీసేసుకోండి. ఆ ప్లేట్ కూడా తీసేయండి.
తీసేసి
ఇక్కడ ఇచ్చేయండి, బయట పెట్టేసుకోండి. ఏమైనా ఉన్నాయా? ఇక్కడ ప్లేస్ ఖాళీ చేసుకోండి.
పువ్వులు మళ్ళీ తీసేసి ఇప్పుడు పువ్వులు అవసరం లేదు కదా.
అక్షంతలు అయిపోయింది కదమ్మా.
తీసి
కరెంట్ చేతిలో పట్టుకోండి. ఆ కథ వాయనం ఇస్తుంది మీరు.
వాయిన వేస్తుంది.
ఇలా ఈ విధంగా మా పూజ అయితే జరుపుకున్నాము. మరి మేము జరుపుకున్న పూజ మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇంకా ఒక ముగ్గురికి అయితే వాయినాలు ఇచ్చేసాము. ఇంకా కొన్ని వాయినాలు టెంపుల్లో ఇచ్చామన్నమాట ఈవినింగ్. చూసారు కదా, ఈ విధంగా మా పూజ అయితే కంప్లీట్ అయింది. మరి మేము జరుపుకున్న పూజను చూసి మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీరు అందరూ మమ్మల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇలాంటి ఎన్నెన్నో వ్లాగ్స్ని తీయగలుగుతాము. సో తప్పకుండా మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.